హాయ్ ఫ్రెండ్స్, మనం గత వీడియోలో చిన్నప్పుడే అనే పాఠ్యాంశానికి సంబంధించిన కవి పరిచయము, అదేవిధంగా పాఠ్యాంశ వివరణ చూశాం కదా. ఇక ఈ వీడియోలో అపరిచిత గద్యానికి సంబంధించినటువంటి ప్రశ్న జవాబులు, వ్యాకరణాంశాలు, భాషాంశాలు చర్చించుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. జాగ్రత్తగా పరిశీలించండి. ఒకసారి చూడండి, ఇక్కడ 84వ పేజీలో చూస్తే మనకు మరి ఒక గద్యాన్ని ఇవ్వడం జరిగింది, పేరాను. మరి జాగ్రత్తగా పరిశీలించండి. నిజాం రాష్ట్రంలో సాంస్కృతికంగా భాషాపరంగా అణచివేయబడిన తెలంగాణ ప్రజల్లో వారి మాతృభాష సంస్కృతి పట్ల గాఢాభిమానం కలిగించడంలో ఆనాడు తెలుగు గ్రంథాలయాలు, పఠనాలయాలు, తెలుగు పత్రికలు ఎంతో దోహదం చేశాయి. తెలంగాణలో తెలుగు ప్రజలకు తెలుగు భాషపై, సంస్కృతిపై ఆసక్తి కలిగించడం ద్వారా వారి జాతీయ సాంస్కృతిక వికాసానికి కృషి చేసిన మహనీయుల్లో మాడపాటి హనుమంతరావు, సురవరం ప్రతాపరెడ్డి, అహల్యాబాయి, రాజా బహదూర్ వెంకట్రామరెడ్డి, రావి నారాయణరెడ్డి ముఖ్యులు. జాతిని చైతన్యపరిచే లక్ష్యంతోనే మాడపాటి హనుమంతరావు ఆంధ్రోద్యమాన్ని తెలంగాణలో అంటే అప్పటి నిజాం రాష్ట్రంలో ప్రారంభించాడు. ఓకే, జాగ్రత్తగా పరిశీలించారు కదా, రైట్. ఇప్పుడు ఈ ప్రశ్నలకు సమాధానాలను గుర్తించే ప్రయత్నం చేయండి. అణచివేతకు గురైన వారెవరు? పై గద్యం ప్రకారం అణచివేతకు గురైన వారు ఎవరు? పరిశీలించే ప్రయత్నం చేయండి. మొదటి వాక్యం చూడండి. నిజాం రాష్ట్రంలో సాంస్కృతికంగా భాషాపరంగా అణచివేయబడిన తెలంగాణ ప్రజల్లో అని చెప్పేసి అన్నాడు. అంటే అణచివేయబడిన వారు ఎవరు? తెలంగాణ ప్రజలు. రెండో ప్రశ్న చూడండి, వాళ్ళు ఏ ఏ విషయాల్లో అణచివేతకు గురి అయ్యారు? ఇక్కడ ఆ ఆ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. నేను ఒకటో ప్రశ్న, రెండో ప్రశ్న అని చెప్పేసి చెప్తున్నాను, అర్థం చేసుకోవాలి. వాళ్ళు ఏ ఏ విషయాల్లో అణచివేతకు గురయ్యారు? ఎవరు? తెలంగాణ ప్రజలు. ఎలా అణచివేతకు గురి అయ్యారు అంటే మొదటి వాక్యంలోనే ఉంది అది కూడా సమాధానం. సాంస్కృతికంగా భాషాపరంగా అణచివేయబడ్డారు. సంస్కృతి పరంగాను భాషాపరంగాను అణిచివేయబడ్డారు, గుర్తుంచుకోవాలి. అక్కడ రాసుకునే ప్రయత్నం చేయండి. తెలంగాణలో ఆంధ్రోద్యమం ఎందుకు విస్తరించింది? తెలంగాణలో ఆంధ్రోద్యమం ఎందుకు విస్తరించింది? గుర్తించే ప్రయత్నం చేయండి సమాధానం. ఈ యొక్క పారాగ్రాఫ్లో మూడో వాక్యంలో చూడండి. తెలంగాణలో తెలుగు ప్రజలకు తెలుగు భాషపై సంస్కృతిపై ఆసక్తి కలిగించడం ద్వారా వారి జాతీయ సాంస్కృతిక వికాసానికి మరి ఈ యొక్క ఆంధ్రోద్యమం అనేది విస్తరించింది. ఓకేనా? నాలుగో ప్రశ్న చూడండి, సెకండ్ ఈ అని చెప్పేసి ఇవ్వడం జరిగింది. తెలంగాణ ప్రజల్లో భాషా సంస్కృతుల పట్ల అభిమానాన్ని పెంచిన సంస్థలేవి? భాషా సంస్కృతుల పట్ల అభిమానాన్ని పెంచిన సంస్థలు ఏమిటి తెలంగాణ ప్రజల్లో పై పారాగ్రాఫ్ ప్రకారం అని అంటే చూడండి, ఏ ఏ సంస్థల పేర్లు ఇచ్చారు అక్కడ. రెండవ వాక్యంలో చూస్తే తెలుగు గ్రంథాలయాలు, పఠనాలయాలు. తెలంగాణ ప్రజల్లో భాషా సంస్కృతుల పట్ల అభిమానాన్ని పెంచిన సంస్థలు తెలుగు గ్రంథాలయాలు, పఠనాలయాలు అని చెప్పేసి రాయండి. ఇక ఊ అనేటువంటి అంశానికి సంబంధించిన ప్రశ్న చూస్తే తెలంగాణలో జాతీయ సాంస్కృతిక వికాసానికి కృషి చేసిన మహనీయులు ఎవరు? కొంతమంది మహనీయుల పేర్లు ఇచ్చారు. తెలంగాణలో సాంస్కృతిక వికాసానికి ప్రయత్నించినటువంటి, కృషి చేసినటువంటి మహనీయుల పేర్లు ఇచ్చారు. వాళ్ళ పేర్లు మాడపాటి హనుమంతరావు, అదేవిధంగా ఇంకెవరు, సురవరం ప్రతాపరెడ్డి, అహల్యాబాయి, రాజా బహదూర్ వెంకట్రామారెడ్డి, రావి నారాయణ రెడ్డి అని చెప్పేసి రాసుకోండి. ఓకేనా? రైట్. ఈ స్వీయ రచనకు సంబంధించి సృజనాత్మకత ప్రశంసకు సంబంధించి ప్రత్యేకమైనటువంటి వీడియో మరి ఉత్తమమైనటువంటి సమాధానాలతోటి చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం భవిష్యత్తులో. ఓకే, ఇక్కడ పదజాల వినియోగం చూడండి, ఐదో సెక్షన్. కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు అర్థాలను తెలుసుకొని రాయండి అన్నాడు. జాగ్రత్తగా పరిశీలించాలి. చదవటం రాని వాళ్ళు కూడా చక్కగా నేర్చుకునేటువంటి ప్రయత్నం చేయండి. కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు అర్థాలు తెలుసుకొని రాయండి అన్నాడు, అంతే కదా? రైట్. ఆ వెంకట్రావుకు పెట్టే దండంలో పెత్తందారులకు పెట్టే దండంలో తేడా కనిపించింది. ఇక్కడ గీత గీసిన పదం దండం. మనం పాఠ్యాంశాన్ని బోధించుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు మాట్లాడుకున్నాం. దండం అంటే నమస్కారం. దండం అంటే అర్థం ఏంటి? నమస్కారం. ఆ నాయకుడు పిల్లలకు అవ్యాజ బంధువైపోయాడు. అవ్యాజ అంటే సహజమైన లేదా కపటం లేని. అవ్యాజ అనే పదానికి అర్థం సహజమైన, కపటం లేని. రాయటం వచ్చిన వాళ్ళు రాసుకోండి, లేదు అంటే నేను బోర్డుపై రాసి ఉంచాను, దాన్ని స్క్రీన్ షాట్ తీసుకుందరు. కానీ వినండి ముందు. వినడం ద్వారా చదివేటప్పుడు తేలికగా నేర్చుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. సర్కారీ రకం కట్టలేదని ఆ పిల్లవానికి తండ్రికి బండలెత్తారు. సర్కారీ రకం కట్టలేదని ఆ పిల్లవాని తండ్రికి బండలెత్తారు అనే వాక్యం ఇచ్చారు. ఇందులో గీత గీసిన పదం రకం. రకం అంటే అర్థం చెప్పుకున్నాం, శిస్తు పన్ను. రకం అంటే శిస్తు పన్ను. మీరు ఇంగ్లీష్లో ట్యాక్స్ అంటారు కదా, అది. ఆ బువ్వలోనే మిరం ఉప్పు పోసుకొని పిల్లవాడు తిన్నాడు. ఇందులో గీత గీసిన పదం మిరం. మిరం అంటే అర్థం మిరపకారం, ఓకేనా, లేదా కారం. మిరం అంటే మిరపకారం లేదా కారం లేదా మిరియాలు. మిరియాలు ఎలాగో పోసుకోం కాబట్టి కారం అని చెప్పేసి రాసుకోండి. ఓకే. కష్టాల సంగతి నాయనకు ఎరుక.
ఇందులో గీత గీసిన పదం ఎరుక. ఎరుక అంటే సంగతి లేదా తెలుసు. ఓకేనా? తెలుసు, జ్ఞానం. ఎరుక అంటే తెలుసు, జ్ఞానం. పర్యాయ పదాలు అయితే గుర్తు కూడా వస్తుంది. ఓకే, ఎరుక అంటే తెలుసు అని చెప్పేసి రాసుకోండి. ఇక రెండో అంశం చూడండి. కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు అదే అర్థం వచ్చే మరి రెండు పదాలను రాయండి అన్నాడు. ఉదాహరణకు ఊళ్ళోని యువకుడు వెంకట్రావుకు దండం పెట్టాడు. ఊళ్ళోని యువకుడు వెంకట్రావుకు దండం పెట్టాడు. ఇందులో గీత గీసిన పదం దండం. దండం అంటే వారే ఇచ్చారు అక్కడ పర్యాయ పదాలు నమస్కారం, అంజలి. దండం అంటే నమస్కారము, అంజలి అనేటువంటి పర్యాయ పదాలు వస్తాయి. ప్రణామం అని కూడా మనం రాసుకోవచ్చు. ఓకే, అందులో మొదటి బిట్ చూడండి. ఆ పిల్లల పట్ల ఆయనకు గల ప్రేమకు విలువ కట్టలేం. గీత గీసిన పదం విలువ. విలువ అంటే మరి దీనికి పర్యాయ పదాలు రాసుకుంటే వెల, ఖరీదు అని వస్తుంది. పిల్లలు తమ కష్టాలను కుప్పలుగా కురిపించారు. గీత గీసిన పదం కుప్పలు. కుప్పలు అంటే రాసులు, ప్రోగులు అనేటువంటి పర్యాయ పదాలు వస్తాయి. వీటన్నింటినీ కూడా నేను ఇక్కడ బోర్డు మీద రాసి ఉంచాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. అదేవిధంగా చెప్పేది కూడా చక్కగా వినండి, అప్పుడే బాగా గుర్తుంటాయి. రైట్ చూడండి. పిల్లలందరూ గభాలున అతని వద్దకు చేరుకున్నారు. గీత గీసిన పదం గభాలున. గభాలున అంటే వెంటనే, ఓకేనా? గబుక్కున, తొందరగా, అకస్మాత్తుగా అనేటువంటి పర్యాయ పదాలు వస్తాయి. ఈ నీ చేతులకు వెండి కడియాలున్నాయి. ఇందులో గీత గీసిన పదం వెండి. వెండి అంటే రజతం, కలధౌతం అనేటువంటి పర్యాయ పదాలు వస్తాయి. ఓకేనా? వెండి అంటే రజతం, కలధౌతం. నెక్స్ట్ మూడో అంశం చూడండి. కింది వాక్యాల్లో గీత గీసిన పదాలకు పాఠం ఆధారంగా ప్రకృతి పదాలు రాయండి అన్నాడు. అంటే ఇక్కడ వాక్యాల్లో వికృతి పదాలు ఇచ్చారు, మనల్ని ప్రకృతి పదాలు రాయమంటున్నారు. ఆ నాయకులు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. నాయకులు ఒకరి మొగం ఒకరు చూసుకున్నారు. మొగం అనేది వికృతి, దానికి ప్రకృతి ముఖం. ఓకేనా? గుర్తుంచుకోండి. మొఘానికి మనం ఇక్కడ ఏం రాయాలి? ప్రకృతి రాయాలి, ముఖం అని చెప్పేసి రాయండి. మరి సెకండ్ అతడు పట్టలేని సంతసంతో పిల్లలను దగ్గరికి తీసుకున్నాడు. సంతసం వికృతి, సంతోషం ప్రకృతి రాసుకోండి. సంతసం వికృతి, సంతోషం ప్రకృతి. ఈ మనం ధైర్యంగా కష్టపడి పనిచేస్తే మన పిల్లలు సుఖంగా ఉంటారు. ఇక్కడ సుఖం వికృతి, దానికి సుఖం అని చెప్పి రాయండి. ఇక్కడ సుఖం ఇచ్చాడు, సుఖం అని చెప్పేసి రాయండి. రాయటం తెలియకపోతే మరి అలాంటి వారి కోసం ఇక్కడ బోర్డు మీద రాసి ఉంచాము, స్క్రీన్ షాట్ తీసుకోండి. అదేవిధంగా ఈ గారవం పొందాలంటే మంచి పనులు చేయాలి. గారవం వికృతి, గౌరవం ప్రకృతి. ఓకేనా? రైట్. ఇక ఆరో సెక్షన్ చూడండి. వ్యాకరణాంశాలు చక్కగా నేర్చుకునే ప్రయత్నం చేయండి. కింది పట్టికలోని ఖాళీలను పూరించండి అని చెప్పి కొన్ని సమాస పదాలు ఇచ్చారు, కొన్ని ఏమో విగ్రహ వాక్యాలు ఇచ్చారు. విగ్రహవాక్యం ఇచ్చిన చోట మనం సమాస పదం రాయాలి, సమాస పదం ఇచ్చిన చోట విగ్రహవాక్యం రాయాలి, అన్నింటికీ సమాసాల పేర్లు రాయాలి. రైట్ చూడండి. రాజ్యకాంక్ష, రాజ్యకాంక్ష అని చెప్పేసి ఇచ్చాడు. రాజ్యకాంక్ష విగ్రహవాక్యాలు ఇక్కడే రాశారు చూడండి. రాజ్యమునందు కాంక్ష, రాజ్యకాంక్ష అంటే రాజ్యమునందు కాంక్ష. ఓకేనా? అందున్నన్ అనేవి సప్తమి విభక్తి ప్రత్యయాలు కాబట్టి ఇది సప్తమి తత్పురుష సమాసం అవుతుంది. మీకు విభక్తి ప్రత్యయాల టేబుల్ రావాలి. ఓకేనా? అందరికీ కూడా డూమువులు ప్రథమ విభక్తి, నిన్నులను కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి, కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి. ఓకేనా? అందున్ నన్ సప్తమి విభక్తి. ఇవి మీకు రావాలి. ఓ ఓయి ఓరి ఓసి సంబోధన ప్రథమ విభక్తి. ఇవి మీకు వచ్చినట్లయితే తత్పురుష సమాసాలను గుర్తించడం అనేది చాలా తేలిక అవుతుంది. ఓకేనా? ఈ టేబుల్ మీ అందరికీ రావాలి. మళ్ళీ ఒకసారి వినండి. డూము ఊలు ప్రథమ విభక్తి, నిన్ నున్ లన్ కూర్చి గురించి ద్వితీయ విభక్తి, చేతన్ చేన్ తోడన్ తోన్ తృతీయ విభక్తి, కొరకున్ కై చతుర్థి విభక్తి, వలనన్ కంటెన్ పట్టి పంచమి విభక్తి. ఓకేనా? అదేవిధంగా కిన్ కున్ యొక్క లోన్ లోపలన్ షష్ఠి విభక్తి, అందున్ నన్ అనేవి సప్తమి విభక్తి, ఓ ఓయి ఓరి ఓసి అనేది సంబోధన ప్రథమ విభక్తి. ఇవి 4వ క్లాస్ 5వ క్లాస్కే వచ్చేసి ఉండాలి. రాని వాళ్ళు ఇప్పటికే నేర్చుకోండి. రైట్, నెక్స్ట్ చూడండి, రాజ్యకాంక్ష రాజ్యమునందు కాంక్ష అని రాసుకోండి. సమాసం పేరు సప్తమి తత్పురుష సమాసం. ఇక్కడ విజయం వల్ల గర్వం అని విగ్రహవాక్యం ఇచ్చాడు. విజయ గర్వం అని రాసుకోండి. విజయ గర్వం, విజయము వల్ల గర్వం, వలనం కంటే బట్టి పంచమి విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది పంచమి తత్పురుష సమాసంగా మనం గుర్తించాలి. ఇక్కడ అష్ట దిక్కులు అని చెప్పేసి ఇచ్చాడు. దీనికి విగ్రహవాక్యం రాస్తే అష్ట అంటే 8, అష్ట సంఖ్య గల దిక్కులు అని రాసుకున్న సరి అయిన సమాధానమే అవుతుంది. 8 సంఖ్య గల దిక్కులు అని చెప్పి రాసుకున్న సరి అయిన సమాధానమే అవుతుంది. పూర్వపదం సంఖ్యావాచకము అయితే అది ద్విగు సమాసం అని చెప్పేసి గుర్తుంచుకోండి. సమాస పదంలో పూర్వపదం కనుక సంఖ్యను తెలియజేస్తూ ఉంటే దాన్ని మనం ఏమని గుర్తించాలి? ద్విగు సమాసంగా గుర్తించాలి. అష్ట దిక్కులు, అష్ట సంఖ్య గల దిక్కులు, 7 వారాలు, 7 సంఖ్య గల వారాలు, 2 పెన్నులు, 2 సంఖ్య గల పెన్నులు. ఓకేనా? పంచ పాండవులు, పంచ సంఖ్య గల పాండవులు, 2 కళ్ళు, 2 సంఖ్య గల కళ్ళు. ఓకేనా? 2 చేతులు, 2 సంఖ్య గల చేతులు గుర్తుంచుకోండి. అంటే పూర్వపదం సంఖ్య ఉంటే అది ద్విగు సమాసం అవుతుంది. అదేవిధంగా ఇక్కడ బలరాముడును కృష్ణుడు అని చెప్పేసి విగ్రహవాక్యం ఇచ్చారు. బలరాముడును కృష్ణుడును, బలరామ కృష్ణులు అని చెప్పి సమాస పదం రాయండి. బలరామ కృష్ణులు విగ్రహవాక్యం బలరాముడును కృష్ణుడును, అప్పుడు ఇది ఏమవుతుంది? ద్వంద్వ సమాసం అవుతుంది. ఉభయ పదార్థ ప్రాధాన్యం గల సమాసమును ద్వంద్వ సమాసము అంటాము. అంటే సమాస పదములో ఇచ్చిన రెండు పదాలకు సమానమైనటువంటి ప్రాధాన్యత ఉంటే, ఈక్వల్ ఇంపార్టెన్స్ ఉంటే రెండు పదాలకి దాన్ని ఏమంటాము?
ద్వంద్వ సమాసము అంటారు. ఉభయ పదార్థ ప్రాధాన్యం కలది ద్వంద్వ సమాసం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఆ ఇచ్చిన రెండు పదాలు కూడా నౌన్స్, నామవాచకాలే అయి ఉండాలి అనేటువంటి విషయాన్ని కూడా గుర్తుంచుకోండి. దాని ప్రకారం చూస్తే ఇక్కడ బలరామ కృష్ణులు అని చెప్పి రాసుకోవాలి. బలరాముడును కృష్ణుడును అనేటువంటి విగ్రహవాక్యం వస్తుంది. దీన్ని ద్వంద్వ సమాసంగా గుర్తించాలి. అదేవిధంగా ప్రజల భాష అని చెప్పి సమాస పదం ఇచ్చారు. దీనికి విగ్రహవాక్యం రాస్తే ప్రజల యొక్క భాష అవుతుంది. కిన్ కున్ యొక్క లోన్ లోపల షష్ఠీ విభక్తి ప్రత్యయం కాబట్టి ఇది షష్ఠీ తత్పురుష సమాసం. ఇక ఇక్కడ మరొక కొత్త పదాన్ని చూస్తే క్రమము కానిది అని చెప్పేసి వ్యతిరేక అర్థం వచ్చేటువంటి విగ్రహవాక్యం ఇచ్చారు. వ్యతిరేక అర్థాన్ని ఇచ్చేటువంటి పదము కానీ వ్యతిరేక అర్థాన్ని ఇచ్చేటువంటి విగ్రహవాక్యం కానీ కనిపిస్తే దాన్ని నహి తత్పురుష సమాసంగా గుర్తించాలి. క్రమము కానిది అంటే అక్రమము అని చెప్పి రాయండి. అన్యాయము, అక్రమము, అనుచితము, ఓకేనా, అధర్మము, అసత్యము, ఇలాంటి పదాలన్నీ కూడా మనము నహి తత్పురుష సమాసంగా గుర్తించాలి. అనుచితము, ఉచితము కానిది, అన్యాయము, న్యాయము కానిది, అధర్మము, ధర్మము కానిది. ఓకేనా. అదేవిధంగా ఇక్కడ ఇచ్చినది చూస్తే క్రమము కానిది అంటే అక్రమము, నహి తత్పురుష సమాసం అని చెప్పి రాసుకోండి. ఇక్కడ నేను బోర్డు మీద ఇచ్చాను. రైట్, ఇక్కడ ఆమ్రేడిత సంధిని పరిచయం చేయడం జరిగింది. జాగ్రత్తగా పరిశీలించండి. క్రింది వాటిని చదవండి. ఈ అంశాలన్నీ కూడా జాగ్రత్తగా చదివితే మీరు సొంతంగా అర్థం చేసుకోవచ్చు. ఓకేనా. రైట్, ఆ క్రమంలో మీకు నేను కొంత సహకరించే ప్రయత్నం చేస్తా. చూడండి. ఔరౌరా, ఔరౌరా, ఎంత గొప్ప పని చేశావు, ఆహాహా, ఎంతో ఆనందం కలిగించావు. పై వాక్యాల్లో గీత గీసిన పదాలను విడదీసి రాస్తే ఔరౌరా విడదీస్తే ఔరా ప్లస్ ఔరా, ఆహాహా విడదీస్తే ఆహా ప్లస్ ఆహా అవుతున్నాయి కదా. ఇక్కడ ఒకే పదం రెండు సార్లు వచ్చింది. ప్లస్ కు ముందు అదే పదం వచ్చింది, ప్లస్ తర్వాత అదే పదం వచ్చింది. అంటే పూర్వపదం అదే ఉంది, పరపదం కూడా అదే ఉంది. ఓకేనా. ఇక్కడ ఒకే పదం రెండు సార్లు వచ్చింది. అట్లా వచ్చినప్పుడు రెండోసారి వచ్చిన పదాన్ని ఆమ్రేడితం అంటారు. ఒక పదం రెండు సార్లు వస్తే ఆ రెండోసారి వచ్చిన పదాన్ని ఏమని పిలవాలి? తెలుగు వ్యాకరణం ప్రకారం ఆమ్రేడితం అని చెప్పేసి పిలవాలి. గుర్తుంచుకోండి. పై పదాలను గమనిస్తే ఔరా ఈక్వల్ టు ఔర్ ప్లస్ ఆ, రకారానికి ఆ అనే అచ్చు కలిస్తే ఏమవుతుంది? ఔరా అవుతుంది. ఆహాలో ఆహ్ ప్లస్ ఆ ఆహా అవుతుంది. ఆహ్ ప్లస్ ఆ ఆహా అవుతుంది. ఆ పదాల చివర అచ్చులు కనపడుతున్నాయి. ఔరా అనే పదం చివర, ఆహా అనే పదం చివర ఏం కనిపిస్తున్నాయి? అచ్చులు కనపడుతున్నాయి. వాటికి ఆమ్రేడితం వచ్చి చేరితే ఏమవుతుందో చూద్దాం. చూడండి ఏమవుతుందో. ఔరా ప్లస్ ఔరా ఔరౌరా అవుతుంది. ఇక్కడ మొదటి ఔరాలో మరి ఔ పక్కన రకారాన్ని చూస్తే ర్ ప్లస్ ఆ రా అవుతుంది. ఓకేనా. ఔర్లో ర్ ప్లస్ ఆ ఏమవుతుంది? రా అవుతుంది. ఔరా అని ఉండగా అకారం లోపించి ఔరా అనే పదంలో అకారం లోపిస్తే ఏమవుతుంది? ఔర్ అవుతుంది. అప్పుడు ఔర్ ప్లస్ ఔరా అని ఉంటుంది. ఆమ్రేడిత పదంలోని ఔ వచ్చి, అంటే పరపదంలోని ఔ వచ్చి ఈ రకారానికి చేరితే, అంటే ర్ అనేటువంటి అక్షరానికి చేరితే అప్పుడు అది ఔరౌరా అవుతుంది అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం అనేది జరిగింది. ఓకేనా? ఔర్ పూర్వపదం, పరపదంలో ఏముంది? ఔత్వం ఉంది. ఆ ఔత్వం ఇది ఈ ఇక్కడ ఉన్నటువంటి పూర్వపదంలో ఉన్నటువంటి ర్కు చేరితే ఏమవుతుంది? ఔరౌర్. అవతల ఏముంది? ఈ ఔత్వం వచ్చి ర్లో చేరితే రా ఉంది. ఔర్ ప్లస్ రా ఔరౌరా అవుతుంది. ఔర్లో అకారం వచ్చి ఔకారం వచ్చి చేరి ఔ అయింది, ఔరౌరా అవుతుంది. అట్లాగే ఆహా ప్లస్ ఆహా, ఆ ప్లస్ ఆ, ఓకేనా? అప్పుడు ఏమవుతుంది? ఆహా. ఆహ్ ప్లస్ హా ఏమవుతుంది? ఆహాహా అవుతుంది. ఓకేనా? దీన్ని బోర్డు మీద వివరిస్తే ఇంకా బాగుంటుంది. ఓకే, మరి తదుపరి వీడియోలో ఆ ప్రయత్నం కూడా చేద్దాం. దీనివల్ల అచ్చుకు ఆమ్రేడితం పరమైతే సంధి జరుగుతుంది. ఇది ఆమ్రేడిత సంధి అని గుర్తుంచుకోండి. అచ్చుకు ఆమ్రేడితం పరమైంది, పూర్వపదం చివరలో ఉన్న అచ్చుకి పరపదంలో అదే పదం పరమైంది, అంటే ఆమ్రేడితం పరమైంది, అప్పుడు సంధి జరిగింది. ఆ విధంగా జరిగే సంధిని ఆమ్రేడిత సంధి అంటారు. నిర్వచనం గుర్తుంచుకోండి. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగును. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగును. అది ఏ సంధి అంటే ఆమ్రేడిత సంధి. కింది పదాలను కలిపి రాయండి అన్నాడు. అప్పుడు ప్లస్ అప్పుడు అప్పుడప్పుడు అవుతుంది. ఈ మొదటి పదంలో ఉన్న డకారంలో మరి ఇడ్డు అవుతుంది అది. ఓకేనా? ఉకారం తీసేస్తే ఇడ్డు అవుద్ది. ఆ ఇడ్డుకు అకారం కలిస్తే ఏమవుతుంది? అప్పు అకారం కలిస్తే డా అవుతుంది. అప్పుడు అప్పుడా ప్లస్ పుడు అప్పుడప్పుడు అవుతుంది. ఓకేనా? ఏమి ప్లస్ ఏమి ఏమేమి అవుతుంది. ఉమ్ము, ఉమ్ముకు ఏకారం వచ్చి మే అవుతుంది. యువతలో ఉన్న మీ కలిస్తే ఏమేమి అవుతుంది. ఊరు ప్లస్ ఊరు ర్రు, ర్రుకు ఊ కలిస్తే రూ అవుతుంది. ఊరు ప్లస్ రూ ఊరు రూ అవుతుంది. ఇంటా ప్లస్ ఇంటాలో it, ఇట్కి ఈ కలిస్తే టీ అవుతుంది. ఓకేనా? అప్పుడు సున్నాటా కలిస్తే దానికి ఏమవుతుంది? ఇంటింటా అవుతుంది. ఇంటి ప్లస్కు సున్నాటా కలిస్తే ఇంటింటా అవుతుంది. ఓరి ప్లస్ ఓరి, ర్ రీలో ఇకారము పోయి, ఓకేనా, ర్రు ఉంటే ఆ ర్రుకు ఓకారం కలిస్తే రో అవుతుంది. ఓరో ప్లస్ రి ఓరోరి అవుతుంది. గుర్తుంచుకోవాలి. ఓకేనా? ఇక్కడ రాసాము చూడండి. ఇంకా ఆ ప్రాసెస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకుంటే బాగుండేది. సరే, ఆ ప్రయత్నం కూడా చేద్దాం తర్వాత. ద్విరుక్త టకార సంధి. కింది పదాలను చదవండి, పరిశీలించండి. పగలు ప్లస్ పగలు పట్ట పగలు అయింది. చివర ప్లస్ చివర చిట్ట చివర అయింది. పై పదాలు కలిసినప్పుడు ఏం జరిగిందో చెప్పండి అంటున్నాడు. పగలు ప్లస్ పగలు పట్టపగలు అవుతుంది. అంటే మొదటి పదములోని జాగ్రత్తగా పరిశీలించండి. ఇక్కడ పగలు ప్లస్ పగలు పట్టపగలు అవుతుంది. అంటే మొదటి పదంలోని పగలులో పా తర్వాత ఉన్న గలు అనే అక్షరాలు పోయి లేదా గలు అనే పదం పోయి దానికి బదులుగా టా వచ్చింది. టాకు టా ఒత్తిస్తే టా వచ్చింది. దాన్ని ద్విరుక్త టకారం అంటారు. పా తర్వాత ఉన్న గలు అనేది తొలగించబడి లేదా డిలీట్ చేయబడి అక్కడ ద్విరుక్త టకారం వచ్చింది. అప్పుడు ఏమవుతుంది? పట్టా అవుతుంది. దాని తర్వాత పరపదం ఏముంది? పగలు ఉంది. కలిపి రాస్తే ఏమవుతుంది? పట్ట పగలు అవుతుంది. పగలు ప్లస్ పగలులో మొదటి పదంలో పా తర్వాత ఉన్న గలు అనేది డిలీట్ చేయబడి తొలగించబడి దాని ప్లేస్లో ఏమొచ్చింది? ద్విరుక్త టకారం వచ్చింది. అప్పుడు పా ప్లస్ టా పట్టా అవుతుంది. తర్వాత ఉన్న పగలు కలిపితే పట్టా ప్లస్ పగలు ఏమవుతుంది? పట్ట పగలు అవుతుంది. గుర్తుంచుకోవాలి. ఓకేనా? మరి అట్లనే చివర ప్లస్ చివరాలో చీ తర్వాత ఉన్న వర అనే పదం తొలగిస్తే అంటే డిలీట్ చేస్తే దాని ప్లేస్లో ద్విరుక్త టకారం వస్తుంది. అప్పుడు చీ ప్లస్ టా చిట్టా అవుద్ది. చిట్టా ప్లస్ చివర కలిపి రాస్తే ఏమవుతుంది? చిట్ట చివర అవుతుంది. ఓకేనా? దానికి సంబంధించిన మరికొన్ని ఉదాహరణలు ఇక్కడ ఇచ్చారు, పరిశీలించండి. నడుమ ప్లస్ నడుమ అని ఇచ్చి నట్ట నడుమ అని ఇచ్చారు. మొదటి నడుమలో నా తర్వాత ఉన్న డుమా ఎగిరిపోయి అంటే డిలీట్ చేయబడి మరి దాని ప్లేస్లో ద్విరుక్త టకారం వచ్చి నట్ట అవుతుంది. నట్ట ప్లస్ నడుమ నట్ట నడుమ అవుతుంది. కొన ప్లస్ కొనలో కో తర్వాత ఉన్న నా తొలగించబడి డిలీట్ చేయబడి నా ప్లేస్లో ద్విరుక్త టకారం వచ్చి కొట్ట ప్లస్ కొన కొట్ట కొన అవుతుంది. కడ ప్లస్ కడాలో కా తర్వాత ఉన్న డకారము తొలగించబడి డిలీట్ చేయబడి దాని ప్లేస్లో ద్విరుక్త టకారం వచ్చి కట్ట అవుతుంది. కట్ట ప్లస్ కడ ఏమవుతుంది? కట్ట కడ అవుతుంది. ఇక్కడ ఇచ్చారు చూడండి, ద్విరుక్త టకారము అనగా టాకు టా ఒత్తిస్తే టా, దాన్ని ద్విత్వము అంటాము. దాన్ని ఏమంటాము? ద్విత్వము అంటాము. ఆమ్రేడితం పరంగా ఉంటే జాగ్రత్తగా పరిశీలించండి. ఆమ్రేడితం పరంగా ఉంటే నడుమ, కొన, కడ మొదలైన శబ్దాలలో మొదటి అచ్చు మీద అన్ని అక్షరాలు పోయి వాటి స్థానంలో టా వస్తుందని చూశాం కదా అంటుండు. అంటే పూర్వపదంలో ఉన్నటువంటి పదమే పరపదంలో కూడా ఉంటే, అంటే ఒకే పదం రెండు సార్లు వస్తే రెండోసారి వచ్చిన పదాన్ని ఆమ్రేడితం అని చెప్పేసి అంటాం కదా. మరి ఆ ఆమ్రేడితం పరమైనప్పుడు అంటే పూర్వపదంలో అచ్చు ఉండి పూర్వస్వరంలో అచ్చు ఉండి అచ్చుకు ఆమ్రేడితం పరమైతే మొదటి పదములో మొదటి అక్షరం తర్వాత ఉన్నటువంటి అక్షరాలన్నీ కూడా తొలగించబడి డిలీట్ చేయబడి దాని స్థానంలో ఏమొస్తుంది? ద్విరుక్త టకారము వస్తుంది అని చెప్పేసి చెప్పుకున్నాం. ఓకేనా? అదే దానికి ఉదాహరణ చివర ప్లస్ చివరాలో చీ తర్వాత ఉన్న వర అనేది తొలగించబడి డిలీట్ చేయబడి టకారం వచ్చి చిట్టా ప్లస్ చివర అవుతుంది, చిట్ట చివర అవుతుంది అనేటువంటి విషయాన్ని కూడా చెప్పుకున్నాం. పగలు ప్లస్ పగలులో పా తర్వాత ఉన్నటువంటి గలు తొలగించబడి డిలీట్ చేయబడి దాని ప్లేస్లో ద్విరుక్త టకారం వచ్చి పట్ట ప్లస్ పగలు పట్ట పగలు అవుతుందని కూడా మనం ఇప్పుడే మాట్లాడుకున్నాం. నడుమ ప్లస్ నడుమలో కూడా నా తర్వాత ఉన్న డుమా తొలగించబడి దాని ప్లేస్లో ద్విరుక్త టకారం వచ్చి నట్ట ప్లస్ నడుమ నట్ట నడుమ అవుతున్నదని, కొన ప్లస్ కొనలో కో తర్వాత ఉన్న నా తొలగించబడి దాని ప్లేస్లో ద్విరుక్త టకారం వచ్చి కొట్ట ప్లస్ కొన కొట్ట కొన అవుతుందని, కడ ప్లస్ కడాలో కా తర్వాత ఉన్న డా తొలగించబడి దాని ప్లేస్లో ద్విరుక్త టకారం వచ్చి కట్ట ప్లస్ కడ కట్ట కడ అవుతుందని చెప్పేసి మనం ఇప్పుడు చెప్పుకున్నాము. దాని ప్రకారం సూత్రం చూస్తే ఆమ్రేడితం పరమైతే కడాదుల తొలి అచ్చు మీది అన్ని అక్షరాలకు ద్విరుక్త టకారం వస్తుంది. అంటే ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీది, ఓకేనా, అంటే పూర్వపదములోని మొదటి అక్షరం తర్వాత ఉన్నటువంటి ఆ పదాలన్నీ కూడా తొలగించబడతాయి. దాని ప్లేస్లో ద్విరుక్త టకారం వస్తుంది. అంటే టాకు టావు తీస్తే టా వస్తుంది అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. ఇక్కడ కొన్ని ఉదాహరణలు ఇచ్చారు, 88వ పేజీలో పరిశీలించండి. బయలు ప్లస్ బయలు అని చెప్పి ఇచ్చారు. ఇక్కడ బా తర్వాత ఉన్నటువంటి పూర్వ పదములోని అంటే బయలు ప్లస్ బయలులో చూస్తే బయలు అనే పదానికి ఆమ్రేడితం పరమైంది. అప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణాలు తొలగిస్తే బా తర్వాత ఉన్నటువంటి యలు అనేటువంటి ఆ యొక్క అక్షరాలను తొలగిస్తే దాని ప్లేస్లో ఏమొస్తుంది? ద్విరుక్త టకారం వస్తుంది. అంటే టాకు టావు తీస్తే టా వస్తుంది. అప్పుడు బా ప్లస్ టా బట్ట, బట్ట ప్లస్ బయలు బట్ట బయలు అవుతుంది. అంటే ఇది ద్విరుక్త టకార సంధి అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఓకేనా? ఇక్కడ ఇది ద్విరుక్త టకార సంధి అవుతుంది. ఓకేనా? ఇది ద్విరుక్త టకార సంధి. అంతా ప్లస్ అంతాలో చూస్తే అంతా ప్లస్ అంతాలో పూర్వపదములో తాలో అకారాన్ని తీసేస్తే అంతు అవుతుంది. ఉత్, ఆ ఉత్తుకు అకారం కలిపితే అంతా అవుతుంది. యువతలు ఏం మిగులుతుంది? ఈ అచ్చు పోయి తకారంలో కలిస్తే సున్నా తా మిగులుతుంది. అప్పుడు కలిపి రాస్తే ఏమవుతుంది? అంతంతా అవుతుంది. అచ్చునకు ఆమ్రేడితం పరమైతే సంధి తరచుగా నగును అనేటువంటి సూత్రం ప్రకారం అంతా ప్లస్ అంతా అంతంత అనేది ఆమ్రేడిత సంధి అవుతుంది. బయలు ప్లస్ బయలు అనేదేమో మరి ద్విరుక్త టకార సంధి అవుతుంది. ఎందుకంటే కడాదుల తొలి అచ్చు మీది మరి అన్ని అక్షరాలకు ద్విరుక్త టకారం వస్తుంది. ఆమ్రేడితం పరమైతే కడాదుల తొలి అచ్చు మీది అన్ని అక్షరాలకు ద్విరుక్త టకారం వస్తుంది అనే సూత్రం ప్రకారం బా తర్వాత ఉన్న ఎలు తొలగించబడి ద్విరుక్త టకారం వచ్చి బట్ట ప్లస్ బయలు బట్ట బయలు అవుతుంది. కాబట్టి అదేమో ద్విరుక్త టకార సంధి. అంతా ప్లస్ అంతాలో మరి ఆ మొదటి అంతాలో ఉన్నటువంటి తాలో అకారం తొలగించబడి ఉత్ అవుతుంది. అప్పుడు పరపదంలోని మొదటి అచ్చు అనేటువంటి అకారము దీంట్లో చేరడం వల్ల ఉత్ కాస్త తా అయి అంతా అవుతుంది. ఆ అకారం ఇక్కడ చేరింది కాబట్టి అవతల సున్నా తా మాత్రమే ఉంటుంది. అంతా ప్లస్ సున్నా తా అంతంత అవుతుంది. ఓకేనా? తుదా ప్లస్ తుదాలో మరి దా తర్వాత తూ తర్వాత ఉన్నటువంటి దా తొలగించబడి ద్విరుక్త టకారం వస్తుంది. అప్పుడు తుట్ట ప్లస్ తుదా తుట్ట తుదా అవుతుంది. ఎందుకంటే ఇక్కడ ఆమ్రేడితం పరమైంది. ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణాలకు ద్విరుక్త టకారం వస్తే అది ద్విరుక్త టకార సంధి కాబట్టి తుదా ప్లస్ తుదా అనేది తుట్ట తుదా అవుతుంది. అంతా ప్లస్ అంతాలో కూడా ఆమ్రేడితమే పరమైంది, కానీ ద్విరుక్త టకారం రాలేదు కదా, కాబట్టి అది ఏ సంధి? అది ఆమ్రేడిత సంధి. ఓకేనా? ఆమ్రేడితం పరమైతే కడాదుల తొలి అచ్చు మీది వర్ణాలకు ద్విరుక్త టకారం వస్తుంది కాబట్టి తుదా ప్లస్ తుదా తుట్ట తుదా ద్విరుక్త టకార సంధి అవుద్ది. అదేవిధంగా బయలు ప్లస్ బయలు అనేది కూడా మరి ద్విరుక్త టకారం వస్తుంది కాబట్టి ఆమ్రేడితం పరమైనప్పుడు కడాదుల తొలి అచ్చు మీది వర్ణాలకు ద్విరుక్త టకారం వస్తుంది కాబట్టి మరి అప్పుడు బయలు ప్లస్ బయలు అనేది కూడా ద్విరుక్త టకార సంధి అవుతుంది. ఎన్ని ప్లస్ ఎన్ని అనేది మళ్ళీ ఆమ్రేడిత సంధి అవుతుంది. ఎన్ని ప్లస్ ఎన్నిలో మరి నీలో ఉన్న ఇకారం ఎగిరిపోయి ఇన్ అవుతుంది. ఇన్కు పరస్వరంలో పరపదంలో ఉన్నటువంటి పరస్వరమైన ఏ కలిస్తే ఎన్ఏ అవుతుంది. ఎన్ఏ ప్లస్ నీ ఎన్ఎన్ఈ అవుతుంది. అప్పుడు అది ఆమ్రేడిత సంధిగా గుర్తించాలి. ఓకేనా? భాషా కార్యకలాపాలు ప్రాజెక్టు పనిలో భాగంగా మీ తాత లేదా అమ్మమ్మ నాయనమ్మలను అడిగి ఒక కథ చెప్పించుకొని వాళ్ళు చెప్పినట్లుగానే రాసి నివేదికలు తరగతి గదిలో ప్రదర్శించండి. ఓకే చిన్నారులారా, మీరు మీ నాయనమ్మ దగ్గర కానీ, తాతయ్య దగ్గర కానీ, అమ్మమ్మ దగ్గర కానీ, లేదా మీ తల్లిదండ్రుల దగ్గర కానీ ఒక మంచి కథ చెప్పించుకొని ఆ కథ విని ఆ కథలో మీకు నచ్చింది ఏంటి, నచ్చంది ఏంటి, ఆ కథ ద్వారా మీరు ఏం నేర్చుకున్నారు అనేది ఒక రిపోర్ట్ రాయాలి. ఒక నివేదిక రాసి దాన్ని తరగతి గదిలో ప్రదర్శించాలి. అంతేకాదు ఇంకా అనేక కథలు కూడా వాళ్ళ ద్వారా మీరు చెప్పించుకునేటువంటి ప్రయత్నం చేయండి. ఓకేనా? రైట్. నేను చేయగలనా అనేటువంటి శీర్షిక చూడండి. మొదటి ప్రశ్న. ఓకేనా? మీరు చేయగలిగితేనేమో అవును దగ్గర, లేకపోతే కాదు దగ్గర మరి రైట్ మార్క్ టిక్ చేయండి. పాఠం ఆధారంగా స్వాతంత్ర్యానికి ముందు గ్రామాల్లో పరిస్థితి ఎట్లా ఉండేదో మాట్లాడగలను. స్వాతంత్ర్యానికి ముందు గ్రామాలలో పరిస్థితి ఎలా ఉండేదో నువ్వు మాట్లాడగలిగితే అవును దగ్గర, లేకపోతే కాదు దగ్గర టిక్ చేయి. అపరిచిత అంశాన్ని అర్థం చేసుకొని జవాబులు రాయగలను. ఒక అన్నోన్ పారాగ్రాఫ్ ఇస్తే దాన్ని చదివి అర్థం చేసుకొని ప్రశ్నలకు జవాబులు రాయగలుగుతాను. రాయగలిగితే అవును దగ్గర, లేకపోతే కాదు దగ్గర రైట్ మార్క్ చేయి. కథ ఆధారంగా తగిన కారణాలతో నేటి పరిస్థితులను గురించి రాయగలను. ఒక కథను ఆధారంగా చేసుకొని, ఓకేనా, మరి ఆ కథ ఆధారంగా ఆనాటి పరిస్థితులను గురించి నువ్వు రాయగలిగితే అవును దగ్గర, లేకపోతే కాదు దగ్గర. ఓకేనా? కథ ఆధారంగా ఆ రోజుల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయో నువ్వు రాయగలగాలి. రాయలేకపోతే కాదు దగ్గర నిజాయితీగా సమాధానం ఇవ్వాలి. కథను లేదా అభినందన పత్రాన్ని రాయగలను. నువ్వు సొంతంగా కథ కానీ అభినందన పత్రం కానీ రాయగలిగితే అవును దగ్గర టిక్ చేయి, లేకపోతే కాదు దగ్గర టిక్ చేయి. ఓకేనా? మరి తప్పేం లేదు, రాకపోతే కాదు అని చెప్పి టిక్ చేస్తే తప్పేం లేదు. రైట్. సూక్తి చూడండి, మంచి మాట. ప్రజల యోగక్షేమాల కోసం ఎంత పెద్ద త్యాగానికైనా వెనుకాడని వాడే నిజమైన ప్రజానాయకుడు. ప్రజల యోగక్షేమాల కోసం ఎంత పెద్ద త్యాగానికైనా వెనుకాడని వాడే నిజమైన ప్రజానాయకుడు అన్నది ఎవరంటే నరేంద్ర కోహ్లీ. నరేంద్ర కోహ్లీ. త్యాగం అంటే ఏంటి? మనకు అవసరమైన దాన్ని కూడా, మనకు విలువైన దాన్ని కూడా ఇతరుల మేలు కోరి వదిలివేస్తే, మనకు విలువైన దానిని కూడా, మనకు అవసరమైన దానిని కూడా ఇతరుల మేలు కోరి వదిలివేస్తే దాన్ని ఏమంటాం? త్యాగం అంటాం, సాక్రిఫైస్ అంటాం. ఓకేనా? రైట్. ఏదేమైనప్పటికీ మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఎవరైనా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యొక్క వీడియోలు చూడమని చెప్పేసి మీకు తెలిసిన వారికి కూడా చెప్పండి. ఓకేనా? ధన్యవాదాలు.